Hello guys, welcome to the vehicle bazaar. నేను మీ హసేన్ కారేజ్ అండ్ kadapa district. ఈ రోజు మన దగ్గరికి డైరెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి Toyota Etios G D model vehicle అయితే సేల్కి వచ్చిందండి. రెండు వేల పదమూడు మోడల్ వెహికల్ అనమాట. మీరు ఒకసారి ముందు అవుట్లుక్ చూసుకోవచ్చు ఎలా ఉంది అనేసి. వైట్ కలరు, ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే లేదు, అంతా కూడా మంచి కండిషన్లో ఉంది. రీడింగ్ చూసుకుంటారండి, తిరిగింది కేవలము లక్ష ముప్పై వేల కిలోమీటర్లు మాత్రమే. టచ్ స్క్రీన్ వస్తుంది, బ్యాక్ కెమెరా వస్తుంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ అయితే వస్తాయి, ఏసీ చిల్ వస్తుంది, ఇన్సూరెన్స్ ఫ్రెష్ ఇన్సూరెన్స్ ఉంది. ఇంజన్ గేర్ బాక్స్ మొత్తం కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాక్ సైడ్ అవుట్ ఇంటీరియర్ చూసుకోవచ్చు ఎలా ఉంది అనేసి. ఇన్సూరెన్స్ ఫ్రెష్ ఇన్సూరెన్స్ అనమాట, రీసెంట్ అయితే చేయించడం జరిగింది కస్టమరు. ఏసీ చిల్ వస్తుంది. ఒకసారి మీరు బూట్ స్పేస్ చూసుకుంటారా అండి. బూట్ స్పేస్ చూసుకోవచ్చు, చాలా బాగా ఇస్తాడు ఇటియోస్లో. ఇటియోస్లో వాళ్ళకి పోల్చుకుంటే ఇటియోస్లో బూట్ స్పేస్ చాలా బాగా ఇస్తాడు. దీని కింద మీకు వెల్నెస్ స్పానర్ జాకెట్ వస్తాయి. డీజిల్ వేరియంట్ టైర్స్ చూసుకోవచ్చు మీరు. ఫోర్ టైర్స్ కూడా మీకు బ్రిడ్జ్స్టోన్ టైర్స్ అనమాట. Nearly sixty five percent button అయితే ఉంటాయండి. ఈ వెహికల్ మనకు kadapa జిల్లాలో అయితే సేల్కి అవైలబుల్ ఉంది, కస్టమర్ దగ్గర ఉంది. కస్టమర్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ఇదేం ఫైనల్ రేట్ కాదండి, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి. కాల్ లిఫ్ట్ చేయనప్పుడు అదే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, చూసుకుని నేను మీకు కాల్ బ్యాక్ చేస్తాను. ఫైనల్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Thank you so much.